అవుతావా? అయ్యంట
అలా కాదనుకుంటా కోసేది స్టార్ ఫ్రూట్.
ఎట్లా?
ఏమో ఇంకా ఇంతేనా? స్టార్ ఫ్రూటా?
చీకులా? ఏమో అమ్మగారు కొన్నట్టుంది. డిమార్ట్లో కొన్నావా? మ్యాచింగ్ బుక్ చేసింది.
బాగుంది. ఖర్చు ఉంది సంజయ్. ఇప్పుడు ఎందుకు మీరు ఇల్లు కొనుక్కుని ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు పెట్టేదానికి?
బాదంగా ఇది అన్నట్టు.
ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ పెడతాంలే.
మీ ఇల్లు సుహాసిని వాళ్ళు అమ్మగారు
ఇది ఫ్రూట్ అంటారు కానీ కూరగాయ, ఏదో కూరగాయ జాతిలో.
కాదు, ఏంటది స్టార్ ఫ్రూట్స్.
స్టార్ ఫ్రూటే. కాకపోతే టేస్ట్ అయితే మరి మనకు నచ్చదు.
ఏదో కూరగాయ జాతికి చెందిన దానిలో ఉంది.
బాగుంది, మంచి వాసన వస్తుంది.
టమాటా దోసకాయ మిక్స్
మిక్స్ చేసి ఒక పచ్చి కూరగాయ తింటే ఎలా ఉండిద్ది అలా ఉంది అది స్టార్ ఫ్రూట్.
తింటున్నారులే మీరు తినండి. వాళ్ళకి ఇస్తున్నా కాయలు తింటున్నారు.
చెట్టు ఉంది అండి అక్కడ. ఎక్కడ?
నేను వెళ్తానని.
కూరగాయ ఇగో టమాటాని దోసకాయని మిక్స్ చేసి ఒక కాయ చేస్తే ఎలా ఉంటుందో ఆ టేస్ట్.
కావాలంటే ఇంకోటి కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఏంటిదంటే
గింజలు ఉన్నాయి ఇందులో. గింజ చూసే పచ్చడి కూడా చేసుకుంటున్నారు అమ్మ.
ఇగో
నేనైతే ఫస్ట్ టైం తిన్నా స్టార్ ఫ్రూట్. చాలా ఇంకా నాకు అదే ఫ్లేవర్ ఉంది.
ఇది పైనాపిల్ వాసన వస్తుంది. పైనాపిల్ వాసన.
పైనాపిల్ చాలా ఉన్నాయి మార్కెట్లో, బాగా దిగినట్టు.
మళ్ళీ బాగా దిగింది కాయ నిన్న.
తెచ్చుకున్నా పోయి ఇందాక వచ్చేటప్పుడు.
బీపీకి, షుగర్కి, ఎన్నో ఎన్ని ఎన్ని వందల ఎన్ని వేల
నీకు ఇచ్చానా?
మేము తింటున్నామైనా రోజు.
ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందండి. టైం వచ్చేసి 6:30 అలా వస్తుంది. ఇంకా మన పాత వీడియో అయితే ఇంతకు ముందు వచ్చిన వీడియో ఎండ్ చేసాం కదా. ఇంకా సామాన్లు సరుకులు మొత్తం ఆ కూరగాయలు అన్నీ ఇంకా మన సంఘస్థులు అందరూ రాకముందే మొత్తం సువర్ణను సంజు వీళ్ళిద్దరూ అయితే మొత్తం కట్ చేసి అన్నీ రెడీ చేశారు. ఇంకా మన వాళ్ళు వచ్చిన తర్వాత మిగతా పనులు ఉంటే చేసుకుంటున్నారు అనమాట. అవి మనం వారం అయిపోతుంది కదా, మళ్ళీ రేపు భోజనాలకి ప్లేట్స్, సాయంత్రం టిఫిన్స్కి అవి కావాలి, అవి కడగడం, ప్లస్ కొబ్బరికాయలు ఒక రెండు ఉంటాయి అవి కొట్టి మిక్సీ అవి వేసి టిఫిన్ అవి చేస్తున్నారు. ఇంకా ఆంటీ అయితే స్టార్ ఫ్రూట్స్ తెచ్చింది, వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉందంట, ఇంకా చెట్టు అయ్యి. నేను ఇప్పుడే ఫస్ట్ టైం టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది.
ఎర్రకాయ ఎర్రకాయలు
ఒరిజినల్ కాయలే బాగుంటాయి, నాటుకాయలు ఉంటాయి కదా.
నాటికాయలు ఒరిజినల్ కాయలే తెచ్చాడు. చాలా అసలు ఆరోగ్యం చేసేదాన్ని
టేస్ట్ కూడా అది వెరైటీగా బాగుంది.
గింజలు కూడా పొడి
ఫ్లేవర్ కూడా ఎలా వచ్చిందంటే పైనాపిల్ ఫ్లేవర్లో.
ప్రార్థనలో ఉన్నాం.
ఇంకా మన వాళ్ళు అయితే ఇక ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇంకాసేపు టైం ఉంది కాబట్టి కూర్చున్నారు అనమాట.
అండి లైట్లు వేయడం అలాంటి చేయలేదు.
వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం అయితే కొంచెం పర్వాలా బాగుంది.
నేను ఇన్నాళ్ళ చర్చి లైట్లు పెట్టాక
ఇంకా చర్చిలో అయితే యవనస్తులు చేపలు అవన్నీ వేసి రెడీ చేశారు.
నీకు దండం చేస్తాను, నాకు భయం.
తిన్నారా స్టార్ ఫ్రూట్?
ఇవాళ ఎండిపోయింది కొట్టింది మీరేనా? ఇది లాగారా అలా
ఏంటిది?
చెట్టు
ఈ మధ్యన అలా కనెక్ట్ అయ్యారండి.
వాళ్ళే చూడమని చెప్తున్నాం మేము. మా కావాలంటే రేపు చూడండి, ఇవాళ ముందు వాళ్ళే చూడండి అని చెప్పాం.
మీది మా డాక్టర్ గారికి కూడా పెట్టు, ఆవిడ అడుగుతుందో నెంబర్ పెడతా చెబుతాను నీకు. వెళ్తుందిగా పెడితే
మొన్న పోగు కూర ఉండింది, ఏకమాంసం పోగు అంట.
అయిపోయిందా వంట?
అయిపోయింది. ఇడ్లీ పెట్టా, చట్నీ చేసేసాను.
ఆ.
ఇడ్లీ పెట్టా, అది ఉడకంగానే వెళ్ళిపోతా లోపలికి. తర్వాత ప్రేయర్ అయిన తర్వాత
మ్హూ.
పెట్టాను. సరిపోతాయా లేకపోతే వాయి ఏమన్నా ఇయ్యాలా?
ఎక్కువ మంది లేరుగా, సరిపోతుంది.
ఉన్నాము, 10 మంది ఉన్నామేమో.
ఎన్ని రేకులు అయ్యి?
మళ్ళీ వస్తాను సూర్యను
10 మంది.
హనీ వచ్చిద్దంట.
వస్తానని అన్నాడు. అంటే అదే సూర్య ఫోన్ చేసినట్టుంది, సూర్య వస్తే ఎవరు తీసుకొస్తారు వస్తానని మరి.
ఏమో హనీని అడిగితే డేవిడ్ అంకులు సూర్యాన్ని తీసుకొస్తాడుగా వస్తానా.
అదే అదే షారోన్కి ఫోన్ చేసినట్టుంది.
తాలింపు వేయాలా?
వేస్తే ఏంది లేకపోతే వేసేయండి, మీ ఇష్టం. వేసేయండి లేకపోతే.
వేసాను వాయి మొత్తం మరి.
ఎన్ని ప్లేట్లు అయ్యి?
7.
నాకు కూడా పెట్టించేయండి, తినేస్తా, ఆకలి వేస్తుంది. పొద్దున్నుంచి ఏం తినలే. మధ్యాహ్నం కొంచెం పకోడీ తిన్నా.
ఈయన ఉపవాసం ఉన్నాడు నిజమే.
రాజేష్ కఠిన ఉపవాసం చేస్తున్నావా?
నలగట్లేదమ్మా మిక్సీ.
మధ్యాహ్నం కొంచెం పకోడీ తిన్నాను, రాత్రి సాయంత్రం కొంచెం చక్కెర పొంగల్ తిన్నా.
ఆయన చెప్తే సైలెంట్ చిన్న తింటాడు, లేకపోతే మాట్లాడుతూనే ఉంటాడు ఆయన.
ఇంకెవరు కట్టాలి?
ప్రేయర్ అయితే ఆ సాయంత్రం అయిపోయిన తర్వాత భోజనాలు అవి చేసామండి. టిఫిన్ అయితే చేసామండి, ఇడ్లీ. టిఫిన్ చేసిన తర్వాత మనకి ప్రేయర్ అయితే కనుక 11 గంటల వరకు మళ్ళీ రెండో ప్రేయర్ జరిగిద్ది. తర్వాత నుంచి విజ్ఞాపనలు అవి జరుగుతాయండి. ఇక విజ్ఞాపనలు అవి కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ 5 గంటలకైతే ఉదయాన్నే లేచామండి. 5 గంటలకి ఇక స్తుతి ప్రార్థన అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే వర్షం అయితే సన్నగా తుప్పర పడుతుంది, ఇప్పుడే ఆగింది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఇక ఇవాళ అయితే బలారాధన భోజనాలు అవి పెట్టుకుంటాం అనుకున్నాం మనం ఈరోజు మన సంఘస్థులందరికీ. అంటే భోజనాలు మామూలుగా బలారాధన రోజు జరుగుతాయి, కాకపోతే మేము అనుకున్నామండి ఈరోజు భోజనాలు అయితే మనం పెట్టుకుందాం అందరికీ అని. అందుకని చెప్పి అయితే ఇంకా నేను వచ్చి సరుకులు అవన్నీ తీసుకొచ్చాను, చూశారు కదా. ఇప్పుడైతే వెళ్ళి ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేయాలి, చూద్దాం. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా ఈరోజు అసలు ఏం జరిగింది, వంటలు ఎలా జరిగినాయి, ప్రేయర్ ఎలా జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనండి, బాయ్.